క్రిస్మస్ చేసుకుంటున్నాం మనం? వేషధారణతోనా, నామకార్థంతోనా? ఈ అంజూరపు చెట్టు ఏం చెప్పిందో తెలుసా? రేపు మీరు కూడా అంజూరపు చెట్టులాగా ఉండండి. ఎవరైనా వచ్చి ఏదైనా మీతో చెప్తే నేను అలా ఊగిసలాడే దానిని కాను అని చెప్పండి. హల్లెలూయా. నేను గాలికి చెదరగొట్టు పొట్టు లాంటి దానను కాను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అంటాడు, అస్థిరుడు ఏం చేస్తాడంటే గాలి ఇటేస్తుందటు, చెదరిపోతూ పొట్టులాగా వెళ్ళిపోతుందట. ఈ అంజూరపు చెట్టు స్టాండర్డ్గా నిలబడింది. తనలో ఉన్న క్వాలిటీ చెప్తుంది అక్కడ. ఒకరు చెప్పింది వినటంలా, ఒకరి మార్గంలో నడవటంలా, తనకంటూ ఒక స్టాండర్డ్ ఉంది, తనకంటూ ఒక గురుంది, తనంటూ ఒక నమ్మకం ఉంది, తను వెళ్ళే దారి కరెక్ట్ అని అనుకుని ఉంటుంది. హల్లెలూయా. ఏం చెప్తుందో తెలుసా? ఇక్కడ అంజూరపు చెట్టు మాట్లాడుచున్న మాట ఏంటో తెలుసా?
అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి
అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఎటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను.
ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక
ఇక్కడ రెండు క్వాలిటీలు చెప్పిందండి. ఏమంటుంది తెలుసా? నేను అలా ఇలా ఊగను, ఎవడు ఏది చెప్తే అది వినేవాడిని కాదు. ఈరోజు అలా ఇలా వాళ్ళ చెప్తే వాళ్ళ చేసి చెప్పింది, ఏళ్ళ చెప్తే ఏళ్ళ చెప్పింది, అటంటే అటనేది, ఇటంటే ఇటనేది. ఎంతకాలం ఈ జీవితం మీదట మన జీవితంలో నువ్వు ఆరాధించే ఆరాధన అంజూరపు చెట్టులా నువ్వు ఉండాలి. హల్లెలూయా. అటు ఇటు ఊగొద్దు. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది, నా ప్రభు ఏం చెప్పాడో. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనంలో ఒకే ఒక మాట ఉంది, ఆయన మీతో చెప్పునది చేయుడి. That's all. ఎవరు చెప్పింది? ఆయన మీతో చెప్పింది చేయండి. ఇది చెయ్యాలండి, వద్దు అది చేసి నీ సాక్ష్యాన్ని నువ్వు కోల్పోవద్దు. ఇక్కడ అంటది నా మాధుర్యాన్ని. దేన్నట? తనకంటూ ఒక క్వాలిటీ ఉంది, తనకంటూ ఒక ప్రత్యేకత ఉంది. నా ప్రత్యేకతను నేను కోల్పోను. ఒకటి. రెండోది ఏమందో తెలుసా? నా మంచి ఫలములు. మీకు తెలీదు, మీలో మంచి ఫలము లేకపోతే మీ పరిస్థితి ఏంటో తెలుసా? మీరు మంచి ఫలములు ఫలించకపోతే ఏమవుతారో తెలుసా? బైబిల్ తెరవండి చెప్తానండి. ఆ మంచి ఫలములు మనలో లేకపోతే మనం ఏమవుతామో లూకా సువార్త 3వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఆ మంచి ఫలములు మనలో ఫలించకపోతే, ఆ మంచి స్థితి మనలో లేకపోతే
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరన ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది.
నరకబడి అగ్నిలో వేయబడును.
నువ్వేం చేయబడతావు? నీలో ఏముండాలి? మంచి మంచి ఫలాలు, అంజూరపు చెట్టులాగా ఉండాలి. అది తన మంచినే కోరుకుంది తప్ప నువ్వు చెప్పావని నేను చెడు చేయవలసిన అవసరము. వాళ్ళందరూ తాగుతున్నారు, నేను తాగనని చెప్పాను, బలవంతం చేసేసారు. ఏం చేశారట? ఈ అయ్యగారు భార్య దగ్గరికి వచ్చి చెప్పే మాట అండి ఇది. అసలు నేను తాగకూడదు అనుకున్నాను, నేను ముట్టకూడదు అనుకున్నాను, నిజం నీ మీద ఒట్టు. ఎవరి మీద? ఆమె అడ్డు తగిలిపోతే ఇంక రోజు వెళ్ళి కూర్చోవచ్చని. నీ మీద ఒట్టు. వాళ్ళు బలవంతం చేసేసారు. ఏం చేశారట? బలవంతం చేసేసారు. హల్లెలూయా. ఒకడు బలవంతం చేయటం ఏంటండి నిన్ను? నువ్వు నిక్కర్సైనోడు కాదా? నీ భక్తి నిక్కర్సైంది కాదా? నీ ఆత్మీయత నిక్కర్సైంది కాదా? నిన్నొక్కలేంటి బలవంతం చేసేది? నువ్వు చెయ్యి. ఏయ్, పదే పదే చెప్పొద్దు, మిమ్మల్ని అయినా వదులుకుంటా, జాగ్రత్త. ఆ ఒక్క మాట చాలండి, ఇక నీతో చాలా జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు. అంటే నువ్వు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నావు అంటే అర్థమేంటి? నీకు లోపలేదో ఆశ ఉంది, మార్చుకో. అంజూరపు చెట్టు అంటుంది, నా మంచితనాన్ని నేను వదులుకోను. రెండోది అంటుంది, నా మాధుర్యానికి నేను ముప్పు తెచ్చుకోను. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోటి అంటుంది, నేను అటు ఇటు ఊగేదానను కాను. ఇది ఆరాధన అంటే. ఆరాధించే వ్యక్తి ఎలాగుండాలంటే, ఒకటి యథార్థవంతుడిగా ఉండాలి, రెండోది అంజూరపు చెట్టులా ఉండాలి.